టికెట్కి సరిపడా చిల్లర ఇచ్చి కండక్టర్ తో సహకరించవలను రూల్స్ ని ఈ విధంగా వాడేసుకుంటారా మీరు మరి రూల్స్ ఎట్టింది మేమే కదా టికెట్ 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 గాంధీ బొమ్మ ఒకటి ఏ గాంధీ ఏంటి ఏ గాంధీయా బారిస్టర్ ఉద్యోగం కోసం సౌత్ ఆఫ్రికా వెళ్ళిన గాంధీ గురించి నీకు తెలియదా కర్బన్ రైల్ నుంచి తోసేయబడిన గాంధీ గురించి నీకు తెలియదా ఉప్పు సత్యాగ్రహం చేసిన గాంధీ గురించి నీకు తెలియదా మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన மோகன் தாஸ் கருண் நடுத்துனோம் ந்தி குறிச்சு தெளி கண்டர் உத்தியாக்கி அதுக்கே நேசனம் அது ஆந்தி பூமி திட்டுக்குடி ఏ గాంధీ బొమ్మ దగ్గరకి రాకట్పల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక చిక్కడపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక మలక్పేటలో ఉన్న గాంధీ బొమ్మ కోటిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక లింగంపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకాస్ లో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక ఏ గాంధీ బొమ్మ దగ్గర టిక్కెట్ ఇమ్మంటావరా ముందు అసలు సిటీలో ఎన్ని గాంధీ బొమ్మలు ఉన్నాయో తెలుసుకో ఆ తర్వాత ఏ గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలో ఆలోచించుకో ఆ తర్వాత టిక్కెట్ అడుగు డ్రైవర్ బస్ ఆపో అదో టికెట్ ఇవ్వడానికి నువ్వు బస్ ఆపడానికి ఏ సంబంధం బస్సుకి రోడ్డుకి ఉన్న సంబంధం కొత్త బస్ అర్జెంట్ అండి కొంచెం బస్ అప్పుడు సార్ ప్లీజ్ ఇదేనా కార్పొరేషన్కున్నావా సిటీ బస్ బస్టాప్ లోనే ఆగుద్ది అయితే ఆప్రాప్వా ఏంటి అర్థనా అండి ఆపరా ఏం చేస్తావా పోయి పని ఏంట్రా అలా ఉన్నావు నీ ఆశయం అంబిషన్ గురించి ఊహ ఆలోచన ఇన్నాళ్ళు నేను ఎలాంటి అమ్మాయి కావాలనుకున్నాను ఎలాంటి అమ్మాయి కోసం ఊహల్లో బతికాను అలాంటి అమ్మాయి సడన్ గా గుడి దగ్గర కనిపించిందిరా నెక్స్ట్ డే గుడికి వెళ్ళానరా కనిపించలేదు రోజు గుడిలో కనిపించడానికి ఆమె పూజారి పూతురా ఒకవేళ వీక్లీ భక్తురాలు అండొచ్చుగా ఇది కరెక్ట్ లేదురా మరోసారి నేను బస్సులో వెళ్తుంటే ఇందిరానగర్ సందీప్ సూపర్ బజార్ లో కనిపించింది దగ్గరికి వెళ్ళేసరికి ఆటోలో వెళ్ళిపోయింది సూపర్ బజార్ లోనా అవునరా నిన్నే చూసాను కరెక్ట్ గా అమ్మాయి చూసావా అరే అవునా కదా చాలు ఈ క్లూ చాలు ఏ సెంటర్ అయినా సరే వెతికి పడడానికి పదండి వెళ్ళాలండి హైదరాబాద్ క్లూస్ టీమ్ స్పెషల్ ఆఫీసర్స్ ఏం కావాలి మీకు రీసెంట్ గా పంజాకోట ఆలుగా జ్యువెలర్స్ లో దొంగతనం జరిగింది దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాం కోహినూరు వజ్రానికి కోనసీమ వంకాయకి పోలికేంటి ఎక్కడో అలూకాస్ జ్యువెలర్స్ లో దొంగతనం జరిగితే సూపర్ బజార్ లో ఇన్వెస్టిగేట్ చేస్తారా ముంబైలో బాంబులు బెల్లడం ఇది అంతే అది దేశ సమస్య హలో ఏంటి ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయకుండా న్యూసెస్ క్రియేట్ చేస్తున్నారు ఇలా రివర్స్ ఆర్గ్యుమెంట్ చేస్తే మీ సూపర్ మార్కెట్ సీజ్ చేసి సారీ సార్ క్యాజువల్ గా అడిగాను చూడండి అక్కడ దొంగతనం చేసిన ముఠాలో ఒక అమ్మాయి ఇక్కడ పర్చేసింగ్ వచ్చిందని తెలిసింది ఇక్కడ క్లోజ్ సర్క్యూట్ కెమెరాలు పెట్టారా పెట్టాం సార్ మేము ఒకసారి వాటిని చెక్ చేయాలి వెంటనే ఈ క్యాసెట్ మాకు హ్యాండ్ చేయండి

లేట్ అయ్యేసరికి ఏనుగులు ఆహా కాంతామణి కాఫీ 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 ఏంట్రా ఈ గొడవ ఏంటండి ఇల్లు అనుకుంటున్నారా హోటల్ అనుకుంటున్నారా ఆయన పొద్దు లేచి తగ్గించి ఆర డజన్ సార్లు తాగారు ఏముందా కాఫీలో దారిద్రం ఎంత మాట కాఫీని తింటావా కళ్ళు పోతాయి చంపలేసుకో థ్యాంక్ యూ ఈ ప్రియులు కాబోయే భార్య టోటల్ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో మొత్తానికి ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ రామ్మా నాకు ఆకలాస్తున్నామ్మా ఇదేంటి ఈ గెటప్ ఏంటి మీరే చెప్పారుగా భోజేష్ మొత్తాన్ని ఓహో ఎలా ఇచ్చాను తినండి అమ్మా నా తినిపించవా అయ్యో చిన్న తినిపిస్తాను అమ్మలా తినిపిస్తాను మాత పాలు నానా పాలు ఓ పాలా ఇస్తాను

ఫా చూసావా ఎలాంటి తిక్క తెషాలు వేస్తుందో దానికి చిమ్డా చిమ్డాలు ఇస్తా మీరు చెప్పిన ధర్మోపదేశాలు మొత్తం పాటించండి చేస్తా కుంభగోడికి వెనకాల ఉండే గోడను టచ్ చేసి నమస్కారం పెట్టుకుంటే చాలా మంచిదండి ఎందుకంటే గర్భగుడి లోపల ఒక విగ్రహం ఉంటుంది కదండి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఒక యంత్రాన్ని పెడతారు ఆ యంత్రం వల్ల విగ్రహానికి మ్యాగ్నెటిక్ పవర్ పెరిగి ఈ గోడ కూడా పవర్ తగులుతుంది అన్నమాట అందుకే ఈ గోడ తాగితే దేవుణ్ణే తాకినట్టు అనమాట అడగకపోయినా చెప్పడం తోటి భక్తుడిగా నా ధర్మం కదండి ఆ అబ్బాయి చెప్పింది నిజమేనమ్మా దండం పెట్టుకో

సెట ఏంటి దేవుడు పాదాలు మీరు ఎంగిలి చేయి తలకు రాసుకుంటే దేవుడు పాదాలను ఎంగిలి చేసినట్టు కదా అది పాపం కదా పదేళ్ళ నుంచి పూజారిగా పనిచేస్తున్నాను గాని నాకు ఈ మాత్రం జ్ఞానం తెలియలేదు నాయనా నువ్వు మామూలు మనిషివి కాదు మా మేధావి మహాజ్ఞానివి ఈ ప్రసాదం తీసుకో ఆయన స్వామి స్త్రీలను ఎక్కడ గౌరవిస్తామో అక్కడే దేవతలు తిరుగుతూ ఉంటారు ముందు వాళ్ళకి ఇవ్వండి మేడం మేడం వన్ సెకండ్ ప్రసాదం అంటే ఏంటో తెలుసా మీకు అరటి పండు ముక్క కొబ్బరి చెక్క చెప్పిన సూక్తం చాలు వెళ్ళి పని చూసుకో బాగా బుద్ధి చెప్పాలి స్వప్న నువ్వు కట్ చేసి ఉండకపోతే వాడు ఇలాగే ఏదో చెప్పుకుంటూ మన ఇంటి దాకా వచ్చేసేవాడు రకరకాల రోములు ఉంటారే వీడిదేదో టైపు కొంచెం తప్పకుండా బాబా ఏంటిదే సిటీ బస్ జనం ఎక్కువైపోయారు అందుకే నా రిక్షా ఎవరు ఎక్కట్లేదు హైదరాబాద్ మొత్తం ఇన్స్టిట్యూట్ తెలుసు అవును

డుగుతాను హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం అయితే ఎన్ని పుత్త విగ్రహాలు ఉన్నాయ మీరు చెప్పండి సార్ ఒకటే కదా సార్ ఒకటే కదా అదే ఎక్కడ ఉందండి సాగర్ లో కదా విన్నావా అమాయకులందరికీ చెబులు పువ్వులు ఎవ్వు ఆడుకుంటావా ఏ బుద్ధుడు దగ్గరికి ప్రసాద్ మల్టీప్లెక్స్ థియేటర్ కార్నర్ నుంచి కనిపించే బుద్ధుడు దగ్గరికా లూంబిని పార్క్ దగ్గర నుంచి కనిపించే బుద్ధుడు దగ్గరకా ట్యాంక్ పన్న దగ్గర నుంచి కనిపించే పోతవుగ్రహం దగ్గరికా నీలాంటి యదవల యదవ పం చేస్తారా సంజీవయ్య పార్క్ అక్కడి నుంచి కనిపించే పోతవుగ్రహం దగ్గరికా నక్కల రోడ్ నుంచి కనిపించే పోతవుగ్రహం దగ్గరికా ఎక్కడికి ఉంటావరా అయ్య బాబాయ్ ఇన్ని చోట్ల నుండి చూస్తే పోతవుగ్రహం కనబడతదా కనిపించాలనే కదరా అర్థపతవుగ్రహం ఉంటావు ఆ నాకు తెలుదిలే నీకు తెలియడం కొడు చెప్పనా ఆ చెప్పు చెప్పు ఏ డ్రైవర్ బస్సు బాబు ఇక్కేని పోడవైటి ను అంతే కదా ఆకర్లేదు నేనే తీపోతాను